గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు సకల శుభాలు జరగాలి అని, సకలైశ్వర్య భోగభాగ్యాలు పొందాలి అని, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా సకల కార్యాల యందు కూడా విజయం కలగాలి అని, అలాగే భగవతానుగ్రహత గ్రహ అనుకూలత కూడా మీ మీద సంపూర్తిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, చాలామంది ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఉగాది పంచాంగ శ్రవణాన్ని ఇప్పుడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పడం జరుగుతుంది. రాబోయే ఉగాది రోజున మాత్రం దేశం గురించి, కాలం గురించి, పరిస్థితుల గురించి, వర్షాల గురించి, పంటల గురించి, రాజకీయాల గురించి, ఇలాగ అనేక రకాల విషయాలన్నీ కూడా కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. అయితే చాలామంది ఆత్రతతోటి రాశి ఫలితాలు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా రాశి ఫలాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. చక్కగా శ్రద్ధగా వినండి. అయితే ఈ ద్వాదశ రాశి ఫలాలు వినే ముందర అందరికీ కూడా చిన్న మనవి, గమనిక ఏమిటంటే, ప్రతి సంవత్సరం చెప్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా చెప్పేది ఏమిటంటే కనుక, ముఖ్యంగా ఈ యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాల గురించి చెప్పేటప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలో ముందుగా చెప్తాను. దాన్ని బట్టి శ్రద్ధగా వినండి. అంటే ప్రతి సంవత్సరం చెప్తాను నేను, లేదా ఎప్పటి నుంచో చూసేవారికి తెలుసు, కానీ కొత్తగా చూసేవారికి అర్థమయ్యేలాగా అర్థం అవడం కోసం మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఆదాయము, వ్యయము. ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు అంటాం. అప్పుడు చాలామందికి అనుమానం వస్తుంది, ఏమంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామండి, మా దగ్గర రెండు రూపాయలు ఉంటే పద్నాలుగు ఎలా ఖర్చు పెడతామని అనుమానం వస్తుంది. అంటే దీనిలో ఉండే పరమార్థం ఏమిటంటే కనుక, ఆదాయం తక్కువైనా సరే అప్పు చేసి మరీ ఖర్చు పెడతావు, అంతేగాని నీ దగ్గర ఉంటే ఖర్చు పెడతావు అని కాదు, అప్పు చేసి మరీ ఖర్చు పెట్టే అవకాశం ఉంది. దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకోవచ్చు. అంటే రెండు రూపాయలు సంపాదించి పద్నాలుగు రూపాయలు ఎలా ఖర్చు పెడతామంటే కనుక, బ్యాంకు రుణం తీసుకున్నాం, ఇంకోటి తీసుకున్నాం, ఇల్లు కట్టచ్చు, లేదా కారు కొనచ్చు, లేదా ఇంకోటి ఏదో కొనచ్చు, ప్రాపర్టీస్ కొనచ్చు, ఒక ఫ్యాక్టరీ పెట్టచ్చు, ఇండస్ట్రీ పెట్టచ్చు, వ్యాపారం పెట్టచ్చు. ఇలాగేమిట్రా అంటే కనుక మీ దగ్గర రెండు రూపాయలు ఉన్నా మిగతా డబ్బులు అప్పు చేసి మరీ మీరు ఖర్చు పెడతారు. ఖర్చు మీరే కదా పెట్టేది, అప్పు చేసైనా సరే తర్వాత ఇప్పుడు తీరుస్తారు, అది వేరే విషయం. అలాగా ఈ ఆదాయ వ్యయాలని అర్థం చేసుకోవాలి. ఇక రాజపూజ్య అవమానం, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు అంటాం. అప్పుడు అనుమానం ఏమంటే ముగ్గురు మెచ్చుకుని ఆరుగురు తిడతారా అండి, ఆరుగురు అవమానిస్తారా అండి అంటే దీని అర్థం ఏమిటంటే కనుక, ముగ్గురు మీ ఎదుగుదల కోరుకునేవారు, మిమ్మల్ని ఇష్టపడేవారు ఉంటే, ఆరుగురు ఈర్ష్య, ద్వేషము, అసూయ పెంచుకుని మీరు పాడైపోవాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకోవాలి. దాని ద్వారా అవమానం వ్యయ ఈ యొక్క రాజపూజ అవమానం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేయండి అని ప్రత్యేకంగా ద్వాదశ రాశుల వారికి కూడా తెలియజేస్తూ, ఇక అసలైనటువంటి ఫలితాల విషయాలు మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముందుగా కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు.
అయితే ఎవరెవరి కుంభరాశిలోకి వస్తారు అన్నట్లయితే కనుక ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు కూడా ఈ కుంభరాశిలోకి వస్తారు. అయితే పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం గు, గే, గో, సా, సి, సు, సే, సో ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా కుంభరాశి వస్తుంది కాబట్టి కుంభరాశిని చూసుకోండి. అయితే ఈ సంవత్సరం మీకు ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగుగా ఉండబోతోంది. అయితే చాలా జాగ్రత్తగా ఆలోచించి వ్యవహారం చేయవలసింది డబ్బుల విషయంలోనే మీరు. ఎందుకంటే ఆదాయపరంగా విపరీతమైనటువంటి ఖర్చు కనపడుతోంది, కానీ అనుకున్నంత ఆదాయం రావటం లేదు. దీనివల్ల అప్పులు చేయవలసిన పరిస్థితి కనపడుతోంది. అప్పులు చేసి మరి ఏదైనా ఫ్యాక్టరీలు పెట్టడమా, లేదా ఉద్యోగాల కోసమా, లేకపోతే వ్యాపారాలు పెట్టడానికా, ఇల్లు కట్టడానికా, ఇల్లు కొనడానికా, ఆస్తులు కొనడానికా, స్థిరాస్తులు కొనడానికా, లేకపోతే బంగారం కొనడానికా, లేదా వాహనాలు కొనడానికా, ఇంట్లో పిల్లల పెళ్ళిళ్ళు చేయడానికా, లేదా పిల్లల చదువుల గురించా, అనారోగ్య సమస్యల గురించా, కారణం ఏదైతేనే ఆఖరికి లగ్జరీ వాహనాల గురించో, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ గురించో, గృహోపకరణ వస్తువుల గురించో, అవసరానికో ఏదో ఒక కారణం చేత డబ్బులు ఖర్చు అవ్వడం వల్ల అప్పులు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి డబ్బుల విషయంలోనూ, సంపాదన విషయంలోనూ, ఖర్చుల విషయంలోనూ, పెట్టుబడుల విషయంలోనూ, ఇన్వెస్ట్మెంట్ విషయంలోనూ, చేబదులు ఇచ్చేటప్పుడు, అప్పులు ఇచ్చేటప్పుడు, అరువులు ఇచ్చేటప్పుడు అన్ని విషయాల్లోనూ కూడా ఆర్థిక వ్యవహారాలు చాలా జాగ్రత్తగా ఈ సంవత్సరం చూసుకోవాలి మీరు. లేకపోతే కనుక చాలా పెద్దగా దెబ్బతినే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి తొత్త జాగ్రత్తలు తీసుకోండి. ఇక రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా కనపడుతోంది. ఇక్కడ కూడా మీకు ఏమంటారు అంటే కనుక మిమ్మల్ని మెచ్చుకునే వాళ్ళు బాగా పెరుగుతున్నారు, అది మీకు చాలా అదృష్టం. కాకపోతే ఈ ఏడు కూడా ఎక్కువగా ఉంది, నరదిష్టి నరఘోష కూడా మీకు ఎక్కువ సమానంగానే ఉంది, తక్కువేం లేదు, ఐదు అంటే తక్కువేం కాదు. కాబట్టి మిమ్మల్ని ఇష్టపడేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు, లేదా మీకు సపోర్ట్ చేసేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు, ఆపదలో ఆదుకునేవారు, అలాగే మీరంటే బాగా ఇష్టపడేవాళ్ళు మాత్రం చాలా ఎక్కువగా ఈ సంవత్సరం పెరుగుతారు. కీర్తి గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. కాకపోతే శత్రువులు కూడా వెన్నంటే ఉండే పరిస్థితి కనపడుతుంది. అలాగే నరదిష్టి నరఘోష బాగా ఉంటుంది. మీరంటే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు, ఏడ్చేవాళ్ళు చాలా ఎక్కువగా మంది ఉంటూ ఉంటారు. కాబట్టి ఏదేమైనా ప్రతి వ్యక్తితోటి జాగ్రత్తగా ఉండాలి. గొప్పలు చెప్పుకోకూడదు, డాంబిక ప్రదర్శన చేయకండి, లేదా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, ఆచితూచి వ్యవహరించండి, ఎవరిని నమ్మకండి, ప్రతి వ్యక్తితోటి జాగ్రత్తగా ఉండండి. అన్ని విషయాలను కూడా ఆచితూచి వ్యవహరించినట్టయితే ఈ సంవత్సరం మీరు చాలా రకాల శత్రుపరమైన సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక ఈ గ్రహగతులు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరం మీకు అన్నట్లయితే కనుక ముఖ్యమైనటువంటి వాడు గురుడు. ఈ గురుడు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి, అంటే ఉగాది నుండి పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వృషభ రాశిలో అర్ధాష్టమంలో కనబడుతున్నాడు. కాబట్టి దీనివల్ల తేజోహీనం కనబడుతోంది. తేజోహీనం అంటే అర్థం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ముఖ్యంగా నిస్సత్తువుగా ఉండడం, అలాగే దేంట్లోనూ ఉత్సాహం లేకపోవడం, సంతోషం లేకపోవడం, విచారంగా ఉండడం, బాధ, గతంలో జరిగినటువంటి ఏదైనా తప్పుల్ని అనవసరంగా తలుచుకుంటూ ఉండడం, పోయిన వాటి గురించి ఎక్కువగా వాటి గురించి ఆలోచిస్తూ ఉండడం, లేదా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండడం, ఇలాంటి ప్రభావాలు బాగా కనపడుతున్నాయి. చేసేది కలిసి రాక ఆర్థికంగా సతమతమవుతూ మెంటల్ టెన్షన్లు, బాధలు బాగా పెరిగిపోతుండడం, అనవసరమైనటువంటి కలహాలు, వీటి వల్ల ఎక్కువగా మీరు ప్రభావం చూపించే అవకాశాలు కనపడుతున్నాయి. మళ్ళా గురుడు పదిహేనో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తూ ఉంటాడు, పంచమ స్థానంలో. కాబట్టి మీకు చక్కని విజయాన్ని కలగజేస్తున్నాడు. కాబట్టి మీరు మే పదిహేను నుంచి పంతొమ్మిది అక్టోబర్ వరకు కూడా, అక్టోబర్ పంతొమ్మిది దాకా కూడా ఏ పని ప్రారంభం చేసినా సరే మీకు విజయము, జయము, ఆనందము, సంతోషము, దుఃఖాల నుంచి బయటపడము, కోర్టు విజయాలు, వివాహాది శుభకార్యాలు కుదిరే అవకాశాలు, సంతానపరమైనటువంటి అనుకూలతలు, అలాగే కోర్టు విజయాలు, అలాగే ఎవరితోటైనా సరే పోరాటి నెగ్గగలిగే అవకాశాలు, కుటుంబ కలహాలు తగ్గడము, చేసేటటువంటి వృత్తి పనుల్లో విజయం పొందడము, వ్యాపారపరంగా విపరీతమైన లాభాలు పొందడము, పెట్టిన పెట్టుబడులు విపరీతంగా వృద్ధపడము, విదేశాలు వెళ్ళగలిగేటటువంటి అవకాశాలు రావడము, అలాగే ఎందులోనైనా సరే పెట్టుబడులు పెడితే అవి మీకు చక్కని ఆదాయాన్ని తీసుకురావడంతో పాటుగా కార్యజయం కనపడుతుంది. అంటే ఏదైనా ఒక ఇల్లు కట్టాలనుకున్నా, గృహం కొనాలనుకున్నా, వాహనాలు కొనాలనుకున్నా, ఉద్యోగం సంపాదిద్దామనుకున్నా మీకు ఖచ్చితంగా పని అవుతుంది. అలాగే ఏదైనా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కోసం ప్రయత్నం చేసినా, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసినా ఈ సమయంలో మీకు తొందరగా పని అవుతుంది. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి వీసాలు మంజూరు అవుతాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి కూడా పొందగలుగుతారు. అలాగే ప్రేమ వ్యవహారాలు, ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు, విడిపోయిన వాళ్ళు కలిసే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ సమయంలో ప్రతి వ్యక్తితోటి కూడా ఆనందంగా కాలం గడుపుతారు. అలాగే రాజకీయపరమైనటువంటి అనుకూలతలు బాగా కనపడుతున్నాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి చక్కని విజయాలు కనపడతాయి. ఫ్యాక్టరీల వారికి, ఇండస్ట్రీల వారికి విపరీతమైన లబ్ధి కనపడుతోంది. అలాగే ఆదాయం పట్ల విపరీతమైనటువంటి మక్కువ పెరుగుతుంది. సంపాదన పట్ల ఆసక్తి పెరుగుతుంది. చేసేది మీకు బాగా కలిసి వస్తుంది. పట్టుదల, కృషి బాగా పెరుగుతాయి. ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో, ఎవరితో ఎలా వ్యవహరించాలో, ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఎలా నగ్గాలో మీకు బాగా అర్థమవుతుంది. గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకుని చాలా తొందరగా ముందడుగు వేస్తారు, ఉత్సాహంగా ఉంటారు. ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ పెడతారు ఈ సమయంలో. మళ్ళా గురుడు పంతొమ్మిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా కర్కాటక రాశిలో షష్ఠ స్థానంలో సంచరిస్తూ ఉన్న కారణం చేత మీకు పంతొమ్మిది అక్టోబర్ నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. ఈ సమయంలో ఎక్కువగా ధన వ్యయం బాగా కనపడుతోంది. విపరీతమైన ఖర్చులు, పెట్టిన పెట్టుబడులు తిరిగి రాకపోవడము, కుటుంబాల వల్ల ఖర్చులు, పిల్లల వల్ల ఖర్చులు, తల్లిదండ్రుల అనారోగ్య సమస్యల వల్ల ఖర్చులు, కుటుంబానికి సంబంధించి వెచ్చాల వల్ల ఖర్చులు, అలాగే దీర్ఘకాలిక రోగాల ఇబ్బందులు, అలాగే దాచుకున్న డబ్బులు ఖర్చు అయిపోవడము, షేర్లో పెట్టినటువంటి డబ్బులు నష్టపోవడము, ఎవరికైనా అప్పిస్తే తిరిగి రాకపోవడము, తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడము, లిటిగేషన్లో ఉన్నటువంటి భూములు లాంటివి కొనుగోలు చేసే అవకాశాలు, రావలసిన డబ్బులు రాక ఇబ్బందులు, మొండి బకాయిలు వసూలు అవ్వకపోవడము, అప్పుల బాధలు పెరగడము, అప్పులు తీర్చలేక ఇబ్బందులు, లేదా కోర్టు వ్యవహారాలు సరిగ్గా సాగక, లేకపోతే బ్యాంకు లావాదేవీల విషయాల్లో ఇబ్బందులు తలెత్తడము, ఇలాంటి వాటి వల్ల చాలా ఇబ్బందులు పడే అవకాశాలు, వస్తువులు చెడిపోవడం కానీ వస్తువులు పాడైపోవడం కానీ ఇలాంటి వాటి వల్ల కూడా మీకు ఎక్కువగా ధన నష్టం కలిగే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే అనవసరమైన ప్రయాణాలు చేయడం వల్ల, అనవసరమైన వ్యక్తులతోటి ఎక్కువగా వ్యవహారం నడపడం వల్ల, దూరపు ప్రయాణాలు చేయడం వల్ల, అనవసరమైన తిరుగుళ్ళు తిరగడం వల్ల, తప్పుడు వ్యసనాల వల్ల, తప్పుడు పెట్టుబడుల వల్ల, అలాగే నమ్మకూడని వాళ్ళని నమ్మడం వల్ల, కొత్త వ్యక్తులని నమ్మడం వల్ల, కొన్ని రకాల తప్పులు చేయడం వల్ల మీరు విపరీతంగా ధనాన్ని నష్టపోతూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో డబ్బుల విషయంలోనూ ఖర్చుల విషయంలోనూ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మళ్ళా గురుడు ఐదో తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తాడు. ముఖ్యంగా పంచమ స్థానంలో మళ్ళా చక్కని విజయాన్ని కలగజేస్తాడు. అంటే మళ్ళీ మీకు బ్రహ్మాండంగా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మళ్ళా మార్చి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా మళ్ళీ ఉగాది దాకా కూడా తిరుగులేని విజయం, అద్భుతం, ఐశ్వర్యం, ఆనందం, సంతోషం, రకరకాల పనులు పూర్తవడం, చేసే ప్రతి పని యందు కూడా శ్రద్ధ పెట్టడం, ప్రతి పనిలోనూ విజయం పొందడం, ఆర్థికంగా ఎదగడం, అలాగే అనుకున్న పనులన్నీ కూడా సజావుగా సాగడం, పెండింగ్ పనులన్నీ పూర్తవడం, రావాల్సినటువంటివన్నీ కూడా అవకాశాలు మీకు రావడం, గవర్నమెంట్ పరమైనటువంటి సబ్సిడీలు, పథకాలు, లోన్లు పొందగలగడం, అలాగే విదేశీయాన యోగ్యత, వివాహ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, అలాగే చక్కని గృహలబ్ధి, వాహన లాభము, వస్తులాభము, ఆస్తులు సంక్రమించే అవకాశాలు, కోర్టు విజయాలు, అలాగే ఇరుగు పొరుగు వారితో సఖ్యత, ప్రేమ వివాహాలు జరగడము, అలాగే ప్రేమించిన వ్యక్తులతో అన్యోన్యత, భార్యాభర్తల మధ్య విపరీతమైనటువంటి మైత్రి పెరగడము, అన్యోన్యత ఏర్పడము, కుటుంబ కలహాలు తగ్గడము, సంతానానికి సంబంధించినటువంటి శుభకార్యాలు జరగడము, సంతానంతో ఆనందంగా కాలం గడపడము, ప్రయాణాలు చేయడము, తీర్థయాత్రలు చేయడము, విదేశీయాన యోగ్యత కలగడంతో పాటుగా విహారయాత్రలు, విందు వినోద సౌఖ్యము, సమయానికి భోజనం లభించడంతో పాటుగా అనారోగ్య సమస్యల నుంచి, దీర్ఘకాలిక రోగాల నుంచి ఈ సమయంలో బయటపడే అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. కాబట్టి మీకు చాలా డిసెంబర్ ఐదు నుంచి మళ్ళా పంతొమ్మిదో తారీఖు మార్చి దాకా చక్కని యోగకాలంగా కనపడుతోంది. కాబట్టి మళ్ళా ఆ సమయాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకున్నట్లయితే అందరికీ ఎదుగుదల ఉంటుంది. అలాగే విద్యార్థి విద్యార్థులకి విపరీతమైన ఉత్తీర్ణతా శాతం బాగా పెరుగుతుంది, చక్కని మార్కులు వస్తాయి ఈ సంవత్సరం. అయితే శని ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా, అంటే ఉగాది నుంచి ఉగాది దాకా కూడా మీనరాశిలో సంచరించి ద్వితీయ స్థానంలో ఉన్న కారణం చేత మళ్ళా శని కారణంగా ధనక్షయం కనపడుతుంది. కాబట్టి ఈ సంవత్సరం ఎక్కువ శ్రద్ధ పెట్టవలసింది డబ్బుల విషయంలోనే. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి, అనవసరమైన వ్యయాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి అలాగే స్వయంకృత అపరాధాలు ఉన్నాయి. తెలిసి తెలిసి చేయకూడని పనులు చేసి డబ్బులు నష్టపరుచుకునే అవకాశాలు ఉన్నాయి. అందులోనూ ఏలినాటి శని ప్రభావం ఇంకా మీకు ఈ సంవత్సరం కూడా ఉంది కాబట్టి, ఇంకా రెండేళ్ళు ఉంది కాబట్టి కొంచెం తీవ్ర ప్రభావం చూపిస్తోంది ఇది కూడాను. కాకపోతే ఏదైనా కూడా మరీ అంత గత సంవత్సరం అంత ఇబ్బంది అయితే పెట్టకపోయినా కాస్త ఈ శని ప్రభావం మాత్రం మీ మీద కొంచెం ఈ సంవత్సరం ధన నష్టాన్ని కలగజేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డబ్బుల విషయంలోనూ వ్యవహారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాలు చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడులు పెట్టేవాళ్ళు, షేర్లు పెట్టేవాళ్ళు, అప్పులు ఇచ్చేవాళ్ళు, ఫైనాన్స్ వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా చాలా జాగ్రత్తలు వహించవలసిన అవసరం కనపడుతోంది. ఈ సంవత్సరం ఎవరైనా సరే పెట్టుబడులు పెట్టేటప్పుడు ఏదైనా ప్రైవేట్ వాటిల్లోనూ రకరకాల వాటిల్లోనూ ఏదో పది రూపాయలు పెడితే వంద రూపాయలు వస్తాయని చెప్పేసి ఆ దురాశపడి పెట్టేటటువంటి పెట్టుబడుల వల్ల ఎక్కువ నష్టాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ట్రేడింగులు లాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండడానికి మంచిది. ఇక రాహువు ముప్పయో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీన కన్యా రాశిలో సంచరించి ద్వితీయ అష్టమ స్థానంలో మీకు మిశ్రమ ఫలితాన్ని కలగజేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మిశ్రమ ఫలితాలు కలగజేయడం వల్ల రాహు యొక్క ప్రభావం వల్ల కొంచెం ఏదో రకమైనటువంటి అనారోగ్య సమస్యలని, దీర్ఘకాలిక రోగాలు లేని వాళ్ళకి వచ్చే అవకాశాలు, ఉన్న వాళ్ళకి ఆర్గాన్ ప్రాబ్లమ్స్, అనవసరమైన శస్త్రచికిత్సలు, ప్రయాణాల్లో ప్రమాదాలు, వ్యసన పరులకి వ్యసనాల వల్ల సమస్యలు, అలాగే కొంచెం పడిపోవడాలు, దెబ్బలు తగులుతూ ఉండడాలు, అలాగే బాధ, మానసు మనసులో ఉత్సాహం లేకపోవడము, చంచల స్వభావము, ఏదో రకమైనటువంటి అసంతృప్తి, ఏదో సాధించాలన్న తపన, ఏదో పూర్తవ్వలేదనేటటువంటి ఆందోళన, అలాగే ఎవరో ఒకరి మీద అనుమానం ప్రభావము, ఇవన్నీ బాగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తలు ఈ సంవత్సరం తీసుకోవాలి. ఇక కేతువు పద్దెనిమిదో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిదో తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా కుంభరాశిలో సింహస్థానంలో జన్మ సప్తమ స్థానాల్లో విరోధాన్ని కలగజేస్తున్నారు. కాబట్టి ఈ కారణంగా మీకు అనవసరమైన విరోధాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. కాబట్టి భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు కానీ, ఇంట్లో కుటుంబ సభ్యులతోటి కానీ, ఇరుగు పొరుగు వారితోటి కానీ, వ్యాపారాలు చేసే చోట కానీ, ఉద్యోగాలు చేసే చోట కానీ, లేకపోతే ఏదైనా వ్యవహారాలు నడిపే చోట కానీ, లేదా ఆఖరికి బయట వెళ్ళినప్పుడు ఏదైనా ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు కానీ ఎక్కువగా చాలా జాగ్రత్తగా మాట్లాడవలసిన అవసరం కనపడుతోంది. ఎందుకంటే లేనిపోని గొడవలు, తగాదాలు, సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు ఈ సంవత్సరం ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి విరోధాల జోలికి, గొడవల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఎక్కువ మంది శత్రువులు మీకు పెరిగే అవకాశం ఉంది ఈ సంవత్సరం. కాబట్టి శత్రుపరమైనటువంటి సమస్యలు అధికమవుతాయి మీకు ఈ సంవత్సరం. కాబట్టి ప్రతి వ్యక్తితోటి కూడా శత్రుత్వం లేకుండా సామరస్యంగా గొడవ నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. అయితే ఓవరాల్గా ఈ సంవత్సరం ఈ గ్రహగతులన్నీ పరిశీలించగా ఎలా ఉండబోతోంది మీకు అంటే కనుక మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి. అయితే ఏలినాటి శని అనేటటువంటిది మాత్రం కాస్త తొలగే అవకాశం చాలా తొందరగా ఉన్న కారణం చేత, అలాగే మేషం, మీనం, కుంభం, కుంభం, మీనం, మేషం కాబట్టి ఏమిట్రా అంటే కనుక ఈ యొక్క కుంభరాశిలో ఉన్న కారణం చేత ఈ యొక్క ఈ సంవత్సరం దగ్గరికి వచ్చింది కాబట్టి ఏలినాటి శని ప్రభావం మీకు కాస్త అనుకూలమైన వాతావరణాన్ని కలగజేస్తూ ఉంటాడు. కాబట్టి పెద్దగా మీరేమి ఈ సంవత్సరం పెద్దగా భయపడిపోవాల్సిన అవసరం అయితే శని గురించి అయితే పెద్దగా బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
అయితే బంధుమిత్రుల యొక్క సహకారాలు మీకు బాగా అందుతాయి. శక్తికి మించినటువంటి పని చేస్తారు ఈ సంవత్సరం. అందరితోటి కూడా శభాష్ అనిపించుకుంటారు. అభివృద్ధికి బాటలు వేస్తారు. భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెడతారు. జాగ్రత్తగా అడుగులో అడుగు వేసి నడుస్తారు. అలాగే ఏదైనా సరే భూములు కొన్నా, పొలాలు కొన్నా, ఇళ్ల స్థలాలు కొన్నా వాటి యొక్క వృద్ధి అంటే వాటి రేట్లు బాగా పెరుగుతాయి మీకు. అలాగే శత్రువులు చాలా జాగ్రత్తగా దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరిని ఎక్కడ నగ్గాలో, ఎవరితో ఎలా వ్యవహరించాలో బాగా అర్థమవుతుంది మీకు ఈ సంవత్సరం. అలాగే శారీరక సౌఖ్యము, భోగాలు బాగా అనుభవిస్తారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆనందంగా సంతోషంగా కాలం గడుపుతారు. మీకు శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వివాహం కుదరని వాళ్ళకి వివాహం కుదురుతుంది. లేదా వివాహం అవ్వక ఇబ్బంది అయ్యే పడుతున్న వాళ్ళకి ఈ సంవత్సరం వివాహాలు అవుతాయి. అలాగే సంతాన ప్రాప్తితో పాటుగా ఇంట్లో శుభకార్యాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ముఖ్యంగా మానసికపరమైనటువంటి ఆనందము, సంతోషము ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. గృహ నిర్మాణ పనులు అనుకూలిస్తాయి. ఇల్లు కట్టాలనుకున్న, కొనాలనుకున్న ఈ సంవత్సరం మీకు చక్కని యోగకాలంగా కనపడుతోంది. అందులోనూ శని మీకు స్థిరత్వాన్ని ఇచ్చి వెళ్తాడు ఈ సంవత్సరంలో దగ్గరగా. కాబట్టి ఖచ్చితంగా గృహం కట్టచ్చు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. సంతానానికి మీకు మధ్య అవగాహన ఏర్పడుతుంది. దాన ధర్మాది కార్యక్రమాలు ఎక్కువగా చేస్తారు. శత్రువులను చాలా జాగ్రత్తగా దెబ్బ కొడతారు. కోర్టు విజయాలు పొందగలుగుతారని చెప్పొచ్చు. ఎంత ధనాన్నైనా సరే వ్యయం చేసి మీరు అనుకున్నది సాధించడానికి ఈ సంవత్సరం బాగా గట్టిగా కృషి చేస్తారు. అలాగే అప్పులు తీర్చడానికి ఈ సంవత్సరం చాలా ఎక్కువగా శ్రద్ధ పెడతారు. చాలా శాతం అప్పులు మీకు తీరతాయి. అలాగే మధ్య మధ్యలో స్వల్ప స్వల్ప అనారోగ్యాలు మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి సరైన ఔషధాలు తీసుకోవడం, అలాగే సరైన డాక్టర్లను పట్టుకోవడం, చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మాత్రం ఈ సంవత్సరం మీకు ముఖ్య సూచన. సంతానం వల్ల విపరీతంగా ఖర్చు అవుతుంది. సంతానం వల్ల చిన్న చిన్న సమస్యలు కూడా ఏర్పడతాయి. ఏదో ఒక తప్పులు చేయడం వాళ్ళు దాని ప్రభావం మీ మీద పడుతుంది ఈ సంవత్సరం. దానివల్ల కొంచెం మానసిక క్లేశం కూడా కనపడుతుంది ఈ సంవత్సరం. అలాగే సంవత్సరం ప్రారంభం కాల కాలంలో కార్యజయము, సుఖము, ధన కనక వస్తువాహన ప్రాప్తి కనపడుతోంది. మానసిక ఆనందం కనపడుతోంది. చేసేటటువంటి వృత్తి యందు, వ్యాపారాల యందు, కృషి యందు, ఉద్యోగాల యందు అభివృద్ధి కనపడుతోంది. క్షేత్రాభివృద్ధి కనపడుతోంది. పశుపక్ష్యాదుల యొక్క అనుకూలత కనపడుతోంది. అలాగే పుణ్యక్షేత్ర దర్శనం కనపడుతోంది. వివాహ శుభప్రాప్తి కనపడుతోంది. సంతాన వృద్ధి, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసే అవకాశాలు, కార్య విజయాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. ఆదర్శప్రాయంగా బతకడానికి ప్రయత్నం చేస్తారు. విదేశాల ప్రయాణాలు బాగా అనుకూలిస్తాయి. అలాగే గురుదేవత దర్శనాలు కనపడుతున్నాయి. అన్నదానాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే సముద్ర స్నానం కానీ, నదీ స్నానము కానీ చేయడం, దేవతాలయ దర్శనాలు చేయడం, యజ్ఞయాగాది క్రతువులో పాల్గొనడం, మంచి నామస్మరణ చేసుకోవడం, ఇంట్లో పూజలు చేసుకోవడం, ఇంట్లో దేవతార్చన చేసుకోవడం, దీక్షలు వహించడం లాంటివి చేయడం లాంటివి ఎక్కువగా చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే చిన్న చిన్న చికాకులు ఉంటే కనుక వాటి నుంచి బయటపడతారు ఈ సంవత్సరం. దొంగల భయం బాగా పెరుగుతుంది ఈ సంవత్సరం మీకు. విలువైన వస్తువులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే బయట కార్లు కానీ లేదా బళ్ళు కానీ తాళాలు వేయకుండా వదిలేయడం మంచిది కాదు. అగ్ని భయం కనపడుతోంది కాబట్టి ఫైర్ యాక్సిడెంట్ల ప్రభావం బాగా ఉంది కాబట్టి ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు, అలాగే వ్యాపార సంస్థలు చాలా జాగ్రత్తగా కరెంటు వ్యవహారాలను, అగ్ని భయం సంబంధించినటువంటి విషయాలు జాగ్రత్త పడవలసిన అవసరం కనపడుతోంది. సంవత్సరం మధ్యకాలంలో విపరీతంగా డబ్బు కన ధన వ్యయం కనపడుతుంది కాబట్టి ఆ సమయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి.
అలాగే ఈ సంవత్సరం మీకు శారీరక బాధలు బాగా కనపడుతున్నాయి. ఏదో రకమైనటువంటి తలనొప్పో, మెడనొప్పో, ఇంకో నొప్పో, కడుపు నొప్పో, కాళ్ళ నొప్పులు ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. కాబట్టి వాటి యందు తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. విటమిన్స్ ఇన్ లోపం కానీ, లేదా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కానీ, లేదా కొన్ని రకాల మినరల్స్ లోపాలు కానీ మీ మీద ఎక్కువగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి కాస్త పౌష్టికాహారం తీసుకోవడం, డ్రై ఫ్రూట్స్ లాంటి ఎక్కువ తీసుకోవడం, కొబ్బరి నీళ్ళు లాంటివి తాగుతూ ఉండడం లాంటివి చేసుకుంటూ ఉండడం మీకు చాలా మంచిది. అయితే ఈ సంవత్సరం మీకు అనుకున్న కార్యాల యందు విజయం పొందడానికి మాత్రం గట్టిగా ప్రయత్నం చేస్తారు. మానసిక సౌఖ్యం పెరుగుతుంది. భార్యాభర్త సంతానం మధ్య అన్యోన్యత ఏర్పడుతుంది. అలాగే మీ అంతటా మీరే సొంతంగా ఆలోచించిన నిర్ణయాలు తీసుకుని ఈ సంవత్సరం సక్సెస్ అవుతారు. గతంలో పోగొట్టుకున్నటువంటివన్నీ కూడా తిరిగి సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే విదేశీయాన యోగ్యత కనపడుతుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశాలు వస్తాయి ఈ సంవత్సరం. ప్రైవేట్ రంగాల్లో ప్రయత్నాలు చేసేవారికి, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా చక్కని అవకాశాలు వస్తాయి మీకు. అలాగే శుభకార్యాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. రాజకీయ పదవులు వస్తాయి మీకు అని చెప్పచ్చు. విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు కూడా అనుకూలమైన కాలంగా కనపడుతోంది. మంచి మార్కులతో విజయం పొందగలుగుతారు. అవార్డులు రివార్డులు పొందగలుగుతారు. చక్కని ర్యాంకులు పొందగలుగుతారు. చక్కని కాలేజీలో సీట్లు పొందగలుగుతారు. విదేశీ చదువుల కోసం ప్రయత్నాల్లో అనుకూలతలున్నాయి. అలాగే నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు బాగా ఎక్కువగా వస్తాయి ఈ సంవత్సరం. అలాగే ఆశించిన మేర ధనప్రాప్తి కనపడుతోంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి అధికారికపరమైనటువంటి అనుకూలతలు, అలాగే పై అధికారుల యొక్క మన్ననలు, ప్రమోషన్లు బ్రహ్మాండంగా పొందగలుగుతారు. అనుకున్న స్థానానికి స్థాన బదిలీలు కూడా కనపడుతున్నాయి. ఈ సంవత్సరం వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పొచ్చు. అప్పులు తీరతాయి. వ్యాపారంలో ముందడుగు వేస్తారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభం చేస్తారు. ఉత్సాహంగా ఉంటారని చెప్పొచ్చు. అలాగే కార్మికులు కూడా తగిన శ్రద్ధ, శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. అన్ని రంగాల వారికి అనుకూలంగా కనపడుతోంది. ఆర్థికంగా చాలా ముందడుగు వేస్తారు. అలాగే ఈ సంవత్సరం వ్యవసాయదారులు కూడా స్వల్ప ఇబ్బందులు తలెత్తినా కూడా అంతంత మాత్రమే వ్యవసాయ లాభాలు అయితే కనపడుతున్నాయని చెప్పొచ్చు. అలాగే ఈ సంవత్సరం కృషికి తగ్గ ఫలితం అందరికీ ఉంటుంది. చేపలు, రొయ్యలు, పౌల్ట్రీ రంగాల వారికి అంతంత మాత్రమే ఆదాయం కనపడుతోంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనపడుతోంది. ఈ సంవత్సరం కళాకారులకి, అలాగే డైరెక్టర్లకి, యాక్టర్లకి, సినిమా టీవీ మీడియా వాళ్ళకి, టెక్నీషియన్స్కి, హీరోస్కి వీళ్ళందరికీ కూడా చక్కని అభివృద్ధి కనపడుతోంది. చక్కని అవకాశాలు వస్తాయి. అనుకున్న స్థాయిలో మంచి విజయాన్ని అయితే పొందగలుగుతారు. అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా రాజకీయ నాయకులకి చిన్న చిన్న ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. అనవసరమైన వ్యక్తులతో సంభాషణ వల్ల కానీ, మీ గౌరవం తగ్గడం కానీ, అలాగే మీ ప్రత్యర్థులు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టడం కానీ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఈ సంవత్సరం షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టడం పెద్దగా విశేషంగా రాణించదు. అప్పులు ఇవ్వడం, అరువులు ఇవ్వడం పెద్దగా మంచిది కాదు. రుణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి. చేపల పౌల్ట్రీ రంగాల వారికి స్వల్ప లాభాలే ఉన్నాయి. అలాగే ఫైనాన్స్ రంగాల వారికి అంతంత మాత్రమైన ఆదాయ లాభాలే కనపడుతూ ఉన్నాయి. అలాగే ఆహార పరిశ్రమలు అంటే హోటల్స్, ఫాస్ట్ ఫుడ్లు అమ్మేటటువంటి వారికి ఎక్కువ లాభాలు ఉన్నాయి. ఫ్యాన్సీ రంగాల వారికి, బట్టల వ్యాపారస్తులకి, హోల్సేల్ రంగాల వారికి, పెట్రోల్ బిజినెస్ చేసేటటువంటి వారికి, ఆయిల్స్ అమ్మేటటువంటి వారికి, నూనె వస్తువులు అమ్మే వాళ్ళకి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. కంప్యూటర్, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అమ్మేవారికి, గృహోపకరణ వస్తువులు అమ్మేవారికి, శానిటరీ వాళ్ళకి, అలాగే ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. సాఫ్ట్వేర్ రంగాల వారికి కూడా స్వల్ప లాభాలు అయితే కనపడుతున్నాయి.
ఈ సంవత్సరం ధనాదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. చాలామందికి అభివృద్ధి కనపడుతోంది ఈ సంవత్సరం. అలాగే భారతదేశంలో పుట్టి ఇతర దేశంలో ఉద్యోగాలు చేసే ఎన్ఆర్ఐలందరికీ కూడా అనుకూలమైనటువంటి కాలంగానే ఈ సంవత్సరం కనపడుతోంది. ఈ సంవత్సరం ముఖ్యంగా మీకు నరదిష్టి, నరఘోష బాగా పెరుగుతుంది. అనవసరమైనటువంటి ప్రమాదాలు కనపడుతున్నాయి. వ్యసనపరులకి ప్రమాదాలు కనపడుతున్నాయి. శస్త్రచికిత్స అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా రోడ్ల మీద వాహనాలు అనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతోంది. నమ్మక ద్రోహాలు, ధన నష్టాలు, అనవసరమైన ఖర్చులు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే దీర్ఘకాలిక రోగాల వల్ల ఇబ్బందులు, కలహాలు, కొంతమంది వ్యక్తులు మోసాలు మోసాలకి గురి చేసే అవకాశాలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా స్త్రీ పురుష వ్యామోహాలు, అలాగే పురుషులు స్త్రీలు ఈ యొక్క ప్రేమ వ్యామోహాలు కానీ శారీరకపరమైనటువంటి కోరికల కోసం కానీ తప్పులు చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంతమంది అయితే కనుక ఇరుక్కుపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాలు మాత్రం తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అన్ని రంగాల వారికి కనపడుతోంది. అలాగే స్త్రీలకు ముఖ్యంగా అనుమానపు ఆలోచనల వల్ల సమస్యలు, కుటుంబంలో ఏదో రకమైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదేమైనా ఈ సంవత్సరం చిన్న చిన్న ఇబ్బందులు, ఏలినాటి శని ప్రభావం కొంత ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతుంది. కాబట్టి ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం మీరు రవికి, బుధుడికి, రాహువుకి, కేతువుకి, గురుడికి జప తర్పణ హోమాలు చేయించుకోవడము, అలాగే నవగ్రహ హోమము, రుద్రహోమము, లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీ కుబేర హోమము, చండీ హోమము చేయించుకున్నట్లయితే కనుక మీకు ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. అయితే మీలో ఎవరికైనా ఈ పూజలు, జపాలు, హోమాలు చేయించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ కార్యక్రమాలన్నీ కూడా మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా మేము చేయించి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలను కూడా మా పీఠంలో నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా మీకు అదృష్ట సంఖ్య ఎనిమిదిగా కనపడుతోంది. అలాగే కలిసొచ్చేటటువంటి తారీఖులు ఐదు, ఆరు, ఎనిమిది, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఆరు తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి వారాలు బుధవారము, శుక్రవారము, శనివారము మీకు బాగా కలిసి వస్తుంది. కలిసి వచ్చేటటువంటి రంగు ఎరుపు రంగు మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రేక్షకులకు ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఇలా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అప్పుల బాధలు ఎక్కువైపోవడము, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, ధన నష్టం ఉండి పోతాయి. అలాగే మీకు రుణబాధలన్నీ తొలగి చాలా విపరీతంగా ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నర నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థలు కానీ, గృహాల్లో కానీ, వ్యా ఆఫీసులో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. ఇది కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, లేదా అనారోగ్య సమస్యలు, లేదా మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా భయంగా ఉండడము, ఆందోళనగా ఉండడము, ఎవరో ఏదో చేసేస్తారనేటటువంటి భయము, లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఎవరో ప్రయోగం చేసేసారనేటటువంటి అనుమానము, లేదా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఇలాంటి సమస్యలతో లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఇలాంటి ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకున్నట్లే, ఇంట్లో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్న, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా కూడా మీకు పూర్తిగా ఆ ప్రదేశంలో ఎటువంటి దుష్ప్రభావం లేకుండా అనుకూలతలు కలుగుతాయి. ఇలాంటి దుష్ప్రభావాలన్నీ సంపూర్తిగా పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానం మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఫలితాలు మీకు ఎంతవరకు దగ్గరగా వచ్చాయి అనేటటువంటి విషయాలు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే బాగుంటుందని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మయం మయీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.